లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. యువ తారలందరికీ cricket summer camp, Champions Edge Cricket Academy, త్వరపడండి, పరిమిత సీట్లు అందుబాటులో ఉన్నాయి. రామగుండం అక్బర్ నగర్ లో ఎన్టిపిసి బూడిద పైప్ లైన్ పగిలి ఇండ్లలోకి చేరి దెబ్బతిన్న ఇండ్లను పరిశీలిస్తున్న పెద్దపెల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ. నష్టపోయిన తమను ఆదుకోవాలనీ కోరిన కాలనీ వాసులు. ఎన్టిపిసి అధికారులను పైప్ లైన్ పగలడానికి గల కారణాలు తెలుసుకున్న ఎంపీ.
ఈ అక్బర్ నగర్లో జరిగిన పైపు బ్రేకేజ్ వలన ఇక్కడ దాదాపు ఐదు నుండి పది ఇల్లులు, ఈ గల్లీ మొత్తం చూసుకుంటే మొత్తం లిక్విడ్ ఫ్లైయాష్ ఏదైతే ఉంటుందో అది మొత్తము స్ప్రెడ్ అయిపోయింది, ఇంట్లలో పోయింది. ఇక్కడ నివాసులు ఏమంటున్నారంటే రాత్రిపూట అయితే మా పరిస్థితి ఏముంటుండే అని చెప్పి వారు చాలా బాధపడుతున్నారు. ఫ్లైయాష్ అనేది ఒక హజార్డస్ ఐటమ్. దాని మీద ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఫ్లైయాష్ అనేది హజార్డస్ ఐటము. దాన్ని రెడ్ కేటగిరీ కింద ఉంటుంది. అది చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేసే బై ప్రోడక్ట్. థర్మల్ ప్లాంట్స్లో అది బై ప్రోడక్ట్ వస్తుంది. అది ఎన్వైర్న్మెంట్ కూడా చాలా హానికరం. అందుకనే దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి దాని ఇవాక్యుయేషన్ కానివ్వండి, మళ్ళీ దాని రీసైకిల్ కానివ్వండి, పర్టిక్యులర్లీ ఫ్లైయాష్, ఎందుకంటే పవర్ ప్లాంట్లలో, థర్మల్ పవర్ ప్లాంట్లలో అది బై ప్రోడక్ట్ వస్తుంది. దాన్ని హ్యాండ్లింగ్ చేసేది చాలా ముఖ్యము. ఎన్టీపీసీ అధికారులకు కూడా ఈరోజు నేను లేఖ రాస్తున్నాను, మళ్ళీ వాళ్ళకి ప్రశ్నిస్తున్నాను. రామగుండం ప్రజల సురక్షణ ఏదైతే ఉన్నదో, ఇంతకుముందు మాతంగి కాలనీలో కూడా ఇష్యూ అయినప్పుడు కూడా అక్కడ కూడా పోయి వచ్చినా నేను. ఇవాళ సడన్గా ప్రోగ్రామ్స్ క్యాన్సిల్ చేసుకొని మరి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ రామగుండం ప్రజలకు మేము సహకారంగా ఉంటాము, ఏ కష్టమైనా మేము ఉన్నామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పడానికి ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడికి వచ్చి ఎన్టీపీసీ అధికారులకు కూడా మేము ఒకటే చెప్తున్నాము, ఇక్కడ ఏదైతే సమస్యలు వస్తున్నాయో particularly sustainability point of view, environment point of view, ఇక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూసి సరైన కరెక్ట్ యాక్షన్స్ ఏదైతే ఉన్నాయో అవి తీసుకుంటేనే కానీ ఇక్కడ కష్టాలు వస్తాయి, ప్రజలకు కష్టాలు వస్తున్నాయి. ప్రజలకు కష్టం వస్తే ఎన్టిపిసి కూడా కష్టాలు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళు కూడా గమనించాలి. ఎందుకంటే లోకల్స్ ఏదైతే ఉన్నాయో ఎన్వైర్న్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళు సాక్రిఫైస్ చేసి ఇక్కడ వాళ్ళు ప్లాంట్ కూడా సహకరించి దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు సహకరిస్తూ ఎన్టిపిసి ఏదైతే దేశానికే వెలుగునిస్తుందో మరి రామగుండంని, రామగుండం ప్రజలని చీకట్లో వదిలేస్తే ఎట్లా ఉంటుందని చెప్పి ఈరోజు నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. ఈరోజు నేను ఇమ్మీడియట్గా మినిస్ట్రీ ఆఫ్ పవర్ ఖట్టర్ గారు కూడా నేను లేఖ రాస్తాను. ఇట్లా సంఘటన జరిగింది, దీని మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇట్లాంటి సమస్యలు మళ్ళా రాకుండా ఉండాలి. మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ ఏదైతే ఉన్నదో సమత గారిని కూడా నేను ప్రశ్నిస్తున్నా ఈరోజు. Maintenance point of view pipe lines కానివ్వండి, మరి ఇతర security safety measures point of view కానివ్వండి, ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ప్లాంట్ అనేది ఉంటుంది, ప్లాంట్స్ వస్తుంటాయి, దాన్ని safety measures point of view వాళ్ళు చెక్ చేస్తుండాలి. కానీ ప్రజలని ఇబ్బంది పెట్టే సమస్యలు రాకుండా చూసుకునేది కూడా బాధ్యత ఎన్టిపిసి అని చెప్పి ఈరోజు నేను వారికి గుర్తిస్తున్నాను. అదేవిధంగా ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడు ప్రత్యేకంగా రెస్పాన్స్ అనేది ఇమ్మీడియట్గా ఉండాలి. అంటే నిన్న రాత్రి జరిగితే నిన్న రాత్రి ఇమ్మీడియట్గా వాళ్ళు వచ్చి ప్రజలను ఆదుకొని ఇమ్మీడియట్గా ఇష్యూ ఏమున్నదో, ఎంత డ్యామేజ్ అయిందో, వాళ్ళకి నష్టపరిహారం ఏమున్నదో అన్నీ ఇమ్మీడియట్గా సెటిల్ చేయాల్సిన అవసరం ఉండింది. కానీ రెస్పాన్స్ కూడా ఇప్పటికి కూడా చూస్తున్నాం మనము. ఫ్లై యాష్ ఎయిర్బోన్ అయిపోతే మరి ఇన్హేలేషన్ కూడా ఇది ప్రాబ్లమ్స్ వస్తాయి. దాని మీద ఇమ్మీడియట్ యాక్షన్ కూడా తీసుకోవాలని చెప్పి నేను ఈ పాయింట్అవుట్ చేస్తున్నాను. ఇట్లాంటి సంఘటనలు మరి జరగొద్దని చెప్పి ఎన్టిపిసి మీద కూడా ఒత్తిడి పెడతాము మేము. ఎన్టిపిసి అధికారులకు కూడా మేము సీరియస్గా మేము మళ్ళీ రివ్యూ మీటింగ్ పెట్టి దీని మీద చర్చిస్తాము. మళ్ళీ ఎన్టిపిసి కూడా సిఎస్ఆర్ పాయింట్ ఆఫ్ వ్యూ,
కిందికి వస్తుంది.
ఇంత పెద్ద ఆర్గనైజేషన్ ఉన్నప్పటికీ కూడా C S R point of view what amount of funds, ఎన్ని నిధులు ఎన్టీపీసీకి వెళ్ళి రామగుండం ప్రజల కోసము, వాళ్ళ సంక్షేమం కోసము, వాళ్ళ సురక్షణ కోసము వాళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారని కూడా దాని మీద డీటెయిల్గా నేను నోట్ తీసుకుంటాను.
మీదికి కిందికి మీదికి దగ్గరికనా?
దాని మీద చర్చించి అధికారులకు కూడా నేను మెసేజ్ పాస్ చేయాలి దలుచుకుంటున్న ఈ మీ మీడియా తరఫు నుంచి, మీడియా ద్వారా ఎన్టిపిసి అధికారులు కూడా ఈ ఇష్యూని తేలిక వదిలేది లేదు. దీన్ని సీరియస్గా తీసుకొని రామగుండం ప్రజలకు ఏదైతే ఎన్టీపీసీకి సహకరిస్తున్నారో వాళ్ళు కూడా రామగుండం ప్రజలకు సహకరించాలని చెప్పి నేను ఎన్టీపీసీ మీద ఒత్తిడి పెడతాను. మరి మినిస్ట్రీ దాకా కూడా తీసుకుపోయి మన ప్రజలకు న్యాయం చేసేటట్టు మళ్ళీ మీకు హామీ ఇస్తున్నాను. దాని మీద కూడా నేను పోరాడతాను. ధన్యవాదాలు.
సార్, ఇప్పుడు ఏదైతే పైప్ లైన్ ఉందో ఆ.